ప్రభువునందు ప్రియులారా, ఈ సమయంలో మనము కొంత దేవుని వాక్యాన్ని విందాము. ఈరోజు మనం వింటున్న అంశము చెరసాల పునాదులను పగలగొట్టిన పరిశుద్ధ పాటలు. అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయం 25, 26 వచనాలను మనం గమనిస్తే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. క్రీస్తునందు మీ భక్తి ఎటువంటిది? కఠినమైన శ్రమల్లో కూడా మీరు సంతోషముగా పాటలు పాడుదురా? ఆస్తి నష్టములు, ఉపద్రవములు, కరువులు, రోగములు వచ్చు సమయములలో మీరు హృదయపూర్వకముగా దేవునికి స్తుతులు చెల్లించుదురా? మీకు సంబంధించిన వారిని గూర్చి హఠాత్తుగా మీ చెవులకు దుర్వార్త వినబడినప్పుడు ఉత్సాహధ్వనితో హల్లెలూయా అని చెప్పగలరా? మీరు ఏ క్రైస్తవులు? దేని కొరకు మీరు క్రైస్తవులయ్యారు? క్రీస్తులో మీ భక్తి యొక్క లక్ష్యమేమిటి? ఎందుకు మీరు చర్చికి వెళుతున్నారు? మీరెందుకు తరచుగా ఉపవాసములు ఉంటున్నారు? మీ ఇంటిలో ఎందు నిమిత్తము కృతజ్ఞత కూటములు పెట్టించుకొందురు? ఎంతకాలము నుండి మీరు క్రైస్తవులు? పుట్టు క్రైస్తవులా, లేక ఇటీవలనే మార్పు పొందిన క్రైస్తవులా? ప్రియ దేవుని బిడ్డ, ప్రస్తుతము నీ క్రైస్తవ జీవితము ఎట్లుండినప్పటికీ నిజమైన క్రైస్తవ్యాన్ని గూర్చి దేవుని వాక్యం ఇట్లు చెప్పుచున్నది. దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది. 1 కొరింథీ 4:20 అంటే దేవుని రాజ్యానికి చెందిన క్రైస్తవులు మాటల క్రైస్తవులుగా కాక శక్తిగల క్రైస్తవులుగా ఉండాలన్నది దీని అర్థమై ఉన్నది. దేవుని రాజ్యము శక్తి గలదై ఉన్నదని పౌలు చెప్పుచున్నాడు. దేవుని రాజ్యము అంటే క్రైస్తవుల మనస్సు వెంటనే పైకి వెళుతుంది. కానీ దేవుడి రాజ్యం హృదయంలోనే ఉంది. అది ఎవరి హృదయములో బలముగా ఉండునో వారు ఎట్టి శ్రమల్లోనూ కదల్చబడరు. శ్రమల పెను తుఫానుల వలె వచ్చినను, శ్రమలు పెను తుఫానుల వలె వచ్చినను వారి హృదయము బలమైన స్తంభం వలె ఉంటుంది. భక్తిలో వారు కదల్చబడక ఉందురు. వారు శ్రమల యొక్క భీకర ధ్వనులను లక్ష్యపెట్టక హృదయము లోపల పరిశుద్ధాత్మ మధుర గీతములు విందురు. ఇందుకు సాక్షులు చెరసాలలో ప్రార్థించుచు పాటలు పాడి చెరసాల పునాదులను కదిలించిన పౌలు సీలలే. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ప్రార్థించుచు పాటలు పాడారు? పాటలు పాడి ప్రార్థించారు? ఏ స్థలములో పాటలు పాడుటకు ఏ వాయిద్యములను వినియోగించారు? వారు చెరసాల్లో ఏడుస్తూ పాటలు పాడారా? ఏడుస్తూ ప్రార్థించారా? ఎంత మాత్రమూ కాదు. వారు పరిశుద్ధాత్మ యొక్క ఉత్సాహ బలముతో పాటలు పాడారు. వారికి కలిగిన శ్రమల అనుభవములను అపోస్తల కార్యములు 16వ అధ్యాయము 19వ వచనములో ఒకసారి చదువు చూడండి. మొట్టమొదటిగా వారు పౌలును సీలను ఈడ్చుకొని పోయారు. ప్రస్తుత కాలపు పాస్టర్లు కానీ వారి నాయకత్వంలో నడిపింపబడే క్రైస్తవులు కానీ మీద చేయేస్తే ఊరుకుంటారా? రెండవది, జన సమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చెను, అనగా పెద్ద పెద్ద కేకలతోనూ అరుపులతోనూ వారిని చుట్టుముట్టారు, మీద పడ్డారు. మూడవది, వారి వస్త్రములను లాగివేశారు. ఇదెంత అవమానం! నాలుగవది, బెత్తములతో కొట్టారు, అందువలన వారికి శరీరంలో మంటలు. ఐదవదిగా చెరసాల్లో వేసి ఉన్నారు. 6, కాళ్లకు బొండ వేసి బిగించారు, చేతులకు సంకెళ్ళు వేశారు. ఈ శ్రమలన్నిటినీ ఒకసారి ధ్యానించి చూడండి. సాధారణంగా ఈ పరిస్థితి చాలా దొంగతనాలు, రేపులు చేసిన వారికి వర్తిస్తుందండి. దొంగలు వారి చేతికి దొరికినప్పుడు ప్రజలు ఇలానే చేస్తారు. ఇంకనూ వారి బట్టలు లాగివేసి బెత్తములతో కట్టారు. ఇదెంత అవమానమండి! బెత్తముల యొక్క దెబ్బల వలన వారి శరీరము చిట్లిపోయి ఉండును కదా, రక్తము స్రవించుచుండును కదా, అందువలన వారికి విపరీత మంట పుట్టి ఉండును కదా. నేల మీద వారిని ఈడ్చడం వలన వారి శరీరాలు గీసుకుని దుమ్ము ధూళి వారికి అంటి ఉండును కదా. వారు పౌలును సీలను ఎటువంటి ఘాటైన పదజాలంతో తిట్టియుందురు. చివరిగా వారిని చెరసాల్లో త్రోసి తాళములు వేసి ఉన్నారు. అప్పుడు చెరసాల్లో మీరేమి చేసి ఉన్నారు, వీరేమి చేసి ఉన్నారు? ప్రభుపై సనుక్కుని ఉన్నారా? ప్రభువా, మేము ఏ పాపము చేశామని మమ్ములను ఈ దుస్తులకు అప్పగించారు? వారు మా వస్త్రములను లాగి కొట్టుచున్నప్పుడు మీరు చూస్తూ ఊరకున్నారేమి? సముద్రమును గద్దించి అదుపు చేసిన మీరు వారిని గద్దించలేదేమి? ఈ విధముగా వారు ప్రభుపై సనుక్కుని ఉన్నారా? ప్రభువును నిందించారా? నిరుత్సాహపడ్డారా? తనను తిట్టిన వారిని, బట్టలు ఊడదీసి కొట్టిన వారిని, ఈడ్చిన వారిని పదే పదే జ్ఞాపకం చేసుకుని అవమానంతో కృంగిపోవచ్చు ఏడ్చుచున్నారా? లేక ఎవరైనా వచ్చి చెరసాల్లో నుండి తమను విముక్తి చేదురిని కనిపెట్టారా? వారలాంటి వారుగా ఉంటే మనం ఇప్పుడు వారిని గూర్చి పరిశుద్ధ గ్రంథంలో చదివి ఉండేవారము కాదు. అయితే వారిలో దేవుని రాజ్యం బలముగా ఉంది. అందువలన వారు నిరుత్సాహ తలంపులను, ఆలోచనలను మనస్సు లోపటకు రానియలేదు. భక్తిహీనులు పలికిన అవమానకరమైన మాటలు వారికి జ్ఞాపకము రావడం లేదు. వారి అంతరంగంలో పాటలు పాడుటకు, ప్రార్థించుటకు పరిశుద్ధాత్ముడు పురికొల్పుచున్నాడు.
వారిలో ఉన్న పరిశుద్ధాత్మ వారితో, ఇప్పుడే ఇక్కడే మీరు ప్రభు పాటలు పాడండి, ప్రార్థనలు చేయండి అని ప్రోత్సహించుచున్నాడు. వారి హృదయంలో పరిశుద్ధాత్ముడు వారిని బలవంత పెట్టుచున్నాడు. పరిశుద్ధాత్ముడు ఇటువంటి తలంపులను వారిలో పుట్టించినప్పుడు వారు, ప్రభువా, మాకు వాయించుటకు గిటారు లేదు, తబలా ఉంటే బాగుంటుంది, కీబోర్డు కూడా ఇంకా బాగుంటుంది అని చెప్పలేదండి. ఎందుకంటే వారి మనస్సు శరీరానుసారమైనది కాదు, ఆత్మానుసారమైనది. వారు తమ హృదయం లోపల ఉన్న పరిశుద్ధాత్మ స్వరమును గుర్తుపట్టినారు. పరిశుద్ధాత్మకు విధేయపడే స్వభావం వారిలో ఉంది. పౌలు సీలయు పరిశుద్ధాత్మ వలన చెరసాలలో పాటలు పాడుతుంటే పరలోకములో దేవుని దూతలు వాయిద్యములు వాయించుచున్నారు. పరలోకములో గిటారు, పిల్లన గ్రోవి, తబలా, కీబోర్డు, ప్యాడు అను ఆత్మీయ వాయిద్యములున్నవి. ఓ పౌలు సీలలు వలన పరలోకానికి ఎంత సంతోషమండి! పరలోకంలో చాలా రకాల వాయిద్యములు ఉన్నవి. అందువలనే వారి పాటలకు చెరసాల పునాదులు కదిలిపోయినవి, చెరసాల తాళములు ఊడిపడ్డాయి. ప్రభునందు ప్రియులారా, అందరి కాళ్ళ సంకెళ్ళు ఊడిపోయినవి, కావలి వారిలోనున్న దయ్యాలు పారిపోయినవి. అందువలన వారు వెంటనే బాప్తిసమునకు సిద్ధమయ్యారు. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితుడా, నిజమైన క్రైస్తవ జీవితం అంటే ఇలానే ఉండాలి. ఇదే నిజమైన క్రైస్తవ జీవితం అంటే. వీరే బలవంతమైన దేవుని కుమారులు. అవును, శ్రమల్లో ఈ విధంగా సంతోషింపగల వారే పరిశుద్ధాత్మలో పరిపూర్ణులు. శ్రమల్లో దేవునికి స్తుతులు చెల్లించువారే నిజ క్రైస్తవులు. వీరే దేవుని శక్తిని హృదయములో కలిగి ఉండువారు. శ్రమలలో ఉత్సహించువారే సాతాను కోటలను ధ్వంసము చేయువారు. వీరు శ్రమల సమయాల్లో శ్రమల శిలువను మనసులోనికి తెచ్చుకుని శ్రమలను జయించుదురు, సంతోషముగా సహించుకుందురు. వీరు ఇట్లు ప్రార్థించుదురు, ప్రభువా, మీరు పొందిన శ్రమల్లో మాకు కలిగిన ఈ శ్రమలు ఏ పాటివి? మీరు మాకు పరలోక పట్టణంలో ఇచ్చే శాశ్వత బహుమానములకు, సన్మానములకు మేము పొందుచున్న ఈ శ్రమలు, ఉపద్రవములు మాకు సరిపోవు అని ప్రార్థించుకుందురు. ప్రియ స్నేహితుడా, నీ హృదయములో దేవుని రాజ్యశక్తి ఉన్నదా? ప్రభు భక్తిలో శక్తిగల క్రైస్తవుల కొరకు రాబోతున్నాడు కనుక నీ క్రైస్తవ జీవితమును గురించి ఆలోచించుము. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.